ప్రెగ్నెంట్ అని తెలిసి దీపక్కి చెప్పగానే నన్ను ఎత్తుకొని ముద్దు పెట్టాడు. కానీ నాకు అప్పుడే పిల్లలు వద్దు అనిపించింది. దీపక్తో ఇదే విషయం చెప్తే కోప్పడ్డాడు. దూరంగా నెట్టేశాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. రాత్రి 10 అవుతుంది, ఇంకా ఇంటికి రాలేదు. నాకు చాలా భయంగా అనిపించింది. సరిగ్గా 11 గంటలకు వచ్చాడు. రూమ్లోకి వెళ్ళిపోయాడు. బెడ్ మీద పడుకున్నాడు. దీపక్ అని నెమ్మదిగా లేపాను. లేచాడు. కోపంగా చూశాడు. అతని కోపం చూస్తే నా కంట్లో నీళ్లు తెలియకుండా వచ్చేస్తాయి. దీపక్, అన్నం తినిపించనా అని ఏడుస్తూనే అడిగాను. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిని పడుకో. ఉదయాన్నే మీ అమ్మ వాళ్ళతో మాట్లాడుతా. మా అమ్మ వాళ్ళతో ఎందుకు దీపక్? సరే, నీ ఇష్టాన్ని నేను కాదనలేను. కనీసం మీ వాళ్ళకి చెప్పాలి కదా శ్రావ్య, ఇప్పుడే పిల్లలు ఇష్టం లేదని. మేం తర్వాత పిల్లల గురించి ఆలోచిస్తామని చెప్తాను అని మళ్ళీ పడుకున్నాడు. ఉదయాన్నే లేచి అమ్మ వాళ్లకు విషయం చెప్పి బ్యాంకుకి వెళ్ళిపోయాడు. విషయం తెలియగానే అమ్మ ఉన్నట్లుండి నాన్నను తీసుకొని హైదరాబాద్ వచ్చింది. రావడంతోనే నాపై కోప్పడింది. నాన్న కూడా తిట్టారు. పిల్లలు ఎందుకు వద్దంటున్నావు, ఒక్క కారణం చెప్పు అని నాన్న కోప్పడ్డారు. పిల్లలు ఉంటే నేను అన్నీ మానేసి ఇంట్లో కూర్చోవాలి. అయినా పిల్లలు వద్దు అనట్లేదు, ఇప్పుడే వద్దు అంటున్నాను. అవును, నీ మాదిరి మేము కూడా ఆలోచించి ఉంటే నువ్వు ఇంత తొందరగా పుట్టేదానివి కాదు. ఇలా దీపక్ను పెళ్లి చేసుకునేదానివి కాదు శ్రావ్య. ఇది కావాలని జరగదు. దేవుడు ఏ టైంకి ఏం చేయాలో అదే చేస్తాడు. ఇప్పుడు నువ్వు పిల్లలు వద్దు అని కడుపు తీయించుకుంటే అంతకన్నా దారుణం మరొకటి ఉండదు. నీ మీద దీపక్కు ప్రేమ తగ్గిపోతుంది. నాన్న మాటలకు ఏడుపు వచ్చింది. ఆఫీస్కి కూడా పోలేదు. దీపక్ రాత్రి వచ్చాడు. రాగానే బాగున్నారా మామయ్య, అత్తయ్య అని అడిగాడు. తిని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. నేను నెమ్మదిగా రూమ్లోకి వెళ్ళాను. దీపక్ అని నెమ్మదిగా లేపాను. చెప్పు శ్రావ్య, ఏమైంది? మీ వాళ్ళు ఏమైనా అన్నారా? నేను వాళ్ళతో మాట్లాడతా, నువ్వు ఇష్టం లేకుండా పిల్లల్ని కనాల్సిన అవసరం లేదు అని నాకే సపోర్ట్ చేశాడు. కాదు దీపక్, మా వాళ్ళు నన్ను తిట్టారు. ఇదే విషయం మీ వాళ్ళకు తెలిస్తే ఏమంటారా అన్న భయం ఉంది. నా మాదిరి కోప్పడతారు, కానీ నేను అమ్మా నాన్నలకు నచ్చ చెప్తాను. నువ్వు టెన్షన్ పడకు, హ్యాపీగా పడుకో. రేపు ఓ ఫంక్షన్ ఉంది, వెళ్ళాలి మనం. ఉదయాన్నే బ్యాంకుకి దీపక్ వెళ్ళిపోయాడు. అమ్మా నాన్న ఉన్నారని నేను ఆఫీస్కి వెళ్ళలేదు. సాయంత్రానికి వచ్చాడు. ఫ్రెష్ అయ్యాడు. నేను కూడా రెడీ అయ్యి బెడ్రూమ్కి వెళ్ళాను. నన్ను చూసి బాగున్నావు అని ముద్దు పెట్టాడు. ఇక వెళ్దామా అని బయలుదేరాం. చిన్నగా వర్షం మొదలైంది.
దీపక్ ఎక్కడికి వెళ్తున్నాం అసలు ఏ ఫంక్షన్? మా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ శైలజ ఉంది కదా, వాళ్ళ పాప పుట్టినరోజు, అందుకే అక్కడికి వెళ్తున్నాం. హో అవునా సరే. ఫంక్షన్ దగ్గరకు వచ్చాను. వర్షం పడుతూనే ఉంది. దీపక్ను నన్ను చూడగానే శైలజ ఎదురు వచ్చి లోపలికి తీసుకెళ్ళింది. అది దీపక్కి ఉన్న గౌరవం అని అర్థమైంది. ఫంక్షన్లో ఎక్కడ చూసినా పిల్లలే కనిపిస్తున్నారు నాకు. పాపకు 2 ఏళ్ళు ఉంటాయి అనుకుంటా. వాళ్ళమ్మను అసలు వదలడం లేదు. నాన్న దగ్గరకు వెళ్ళడం ఆలస్యం తెగ ముద్దులు పెడుతుంది. దీపక్ ఇవన్నీ చూసి బాగా నవ్వుతున్నాడు. చిన్నపిల్లాడిలా నా కోసం కాకున్నా దీపక్ కోసమైనా నేను ఓ పాపనివ్వాలి అనిపించింది. శైలజను దీపక్ పిలిచాడు. ఓసారి పాపనివ్వు అని అడిగాడు. శైలజ పాపను తీసుకొచ్చి దీపక్ ఇచ్చింది. ఎంత ముద్దుగా ఉందో అసలు. పాప క్యూట్గా నవ్వుతుంది. దీపక్ పాపను ముద్దాడుతూనే ఉన్నాడు. దీపక్ దగ్గర ఉన్నంతసేపు పాప నవ్వుతూనే ఉంది. నన్ను ఎత్తుకోమని ఇచ్చాడు. నా కళ్ళల్లోకి చూస్తూ కళ్ళపై ముద్దు పెట్టింది. నా జుట్టుతో ఆడుకుంటుంది. నా గాజులు శబ్దం చేస్తుంది. మళ్ళీ పైకి వచ్చి ముద్దు పెడుతుంది. నాపై ఎగురుతుంది. దీపక్ని ఎవరో పిలిస్తే పక్కకు వెళ్ళాడు. పాప నా దగ్గరే ఉంది. ఓ 20 నిమిషాల తర్వాత దీపక్ వచ్చాడు. పాపనివ్వు అన్నాడు. నాకు ఇవ్వాలనిపించలేదు. పాప కూడా ఇస్తుంటే ఏడుస్తుంది. దీపక్ దగ్గరకు వెళ్ళడం లేదు. శ్రావ్య పాపను అప్పుడే అలవాటు చేసుకున్నావా అని దీపక్ అన్నాడు. నేనేం మాట్లాడలేదు. ఇంతలో శైలజ వచ్చింది. పాపను తీసుకెళ్ళి కేక్ కట్ చేసింది. పాప కోసం తీసుకొచ్చిన గిఫ్ట్ ఇచ్చేసి ఇక ఇంటికి బయలుదేరాం. వర్షం పడుతూనే ఉంది. దారి మధ్యలో దీపక్ ఏవేవో మాట్లాడాడు కానీ నాకు ఆ పాపే గుర్తొస్తుంది. ఇంట్లోకి వెళ్ళాం. దీపక్ పడుకున్నాడు. అర్ధరాత్రి లేచాను. బయట వర్షం కురుస్తూనే ఉంది. అమ్మా నాన్న కూడా పడుకున్నారు. లైట్ వేశాను. దీపక్ ముఖం చూశాను. ముద్దు పెట్టుకున్నాను. దీపక్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఏమైంది శ్రావ్య అని లేవబోయాడు. వద్దు దీపక్ పడుకో అని చెప్పాను. సరే ఏమైంది ఇంత అర్ధరాత్రి లేచి ఏం చేస్తున్నావు అని పడుకునే అడిగాడు. దీపక్ నీకు పాప కావాలా బాబు కావాలా అని అతని గుండెలపై వాలిపోయి అడిగాను. ఇదేంటి కొత్తగా, పిల్లలే వద్దు అనుకున్నాం కదా అని నా చేయిపై ముద్దు పెడుతూ అన్నాడు. అవన్నీ నాకు చెప్పకు, నీకు పాప కావాలా బాబు కావాలా చెప్పు అని దీపక్కు ముద్దు పెట్టాను. సరే నాకు ఇద్దరూ కావాలి, ఒకేసారి ఇద్దరిని ఇస్తావా అన్నాడు. ఇద్దరినా? అది నా చేతిలో లేదు కదా బాబు. సరే ముందు నాకు పాప కావాలి, తర్వాత బాబు కావాలి చాలు అని కళ్ళల్లోకి చూసి చెప్పాడు. ముందు పాపే ఎందుకు అని అడిగాను. మా అమ్మ నాన్నకు అమ్మాయిలంటే చాలా ఇష్టం. నిన్ను కూడా ఎంతో ప్రేమిస్తారో తెలుసు కదా. చిన్నప్పుడు నన్ను అమ్మాయిలా తయారు చేసేవాళ్ళు. నేను పుట్టాక ఓ పాప పుట్టిందంట. కానీ ఎందుకో చనిపోయింది పుట్టగానే. ఈ విషయం చెప్పుకొని అమ్మ చాలాసార్లు ఏడ్చేది. అప్పుడు నేను పెళ్లి చేసుకున్నాక ముందు అమ్మాయే పుట్టాలని కోరుకుంటా.
ఆ పాపని నీకు తీసుకొచ్చి ఇస్తా, నువ్వే చూసుకోవాలి అనేవాడిని అని కంట్లోకి నీళ్లు తెచ్చుకున్నాడు. సరే అమ్మాయే పుడుతుందిలే. కానీ దీపక్ నీకు పిల్లలు అంటే అంత ఇష్టమా అని అతని కన్నీళ్ళు తుడుస్తూ అడిగాను. పిల్లలంటే నాకు సచ్చే అంత ఇష్టం. వాళ్ళ దగ్గర స్వచ్ఛమైన నవ్వు, ప్రేమ దొరుకుతుంది. వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా నాకు భలే నవ్వు వస్తుంది తెలుసా? నా మనసుకు హాయిగా ఉంటుంది. వాళ్ళతో ఉంటే అసలు టైం కూడా తెలియదు అని నవ్వాడు. అవును నిజమే, శైలజ వాళ్ళ పాప నా దగ్గర కాసేపు ఉంది కానీ భలే ఆడుకుంది, ముద్దులు పెట్టింది, ఉన్నంతసేపు టైం కూడా తెలియలేదు అన్నాను. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అన్నావు అని అన్నాడు దీపక్. నాకు పిల్లలు కావాలి అని సిగ్గుపడుతూ చెప్పాను. దీపక్ ముఖం వెలిగిపోయింది. దగ్గరికి తీసుకున్నాడు. ముద్దు పెట్టాడు. కడుపుపై ముద్దు పెట్టాడు. నాకు పాపే పుడుతుంది అన్నాడు. ఉదయాన్నే ఈ విషయం అమ్మా నాన్నకు చెప్పాను. వాళ్ళు సంతోషించారు. అత్తయ్య మామయ్యకు కూడా ఇదే విషయం దీపక్ చెప్పారు. వాళ్ళు వెంటనే చూడటానికి వచ్చారు. అత్తమ్మ అయితే అసలు ఏ పని చెయ్యొద్దు, నువ్వు ఖాళీగా ఉండు, నీకు నచ్చింది తిను అని చెప్పింది. ఏమి ఇష్టమో చెప్పు, దీపక్ అన్నీ తెచ్చిపెడతాడు అన్నది. అత్తయ్య మామయ్య 10 రోజులుండి వెళ్ళిపోయారు. మరి నాతో ఊరికి వచ్చే, నీకు సాయంగా ఉంటాను. ఇక్కడ బాబు ఆఫీస్కి వెళ్తే నిన్ను చూసేదెవరు అని అమ్మ అడిగింది. దీపక్ని వదిలి వెళ్ళాలనిపించలేదు. నేను రాను దీపక్ని వదిలి. నేను లేకుంటే దీపక్ సరిగ్గా తినడు, నా గురించి ఆలోచిస్తుంటాడు. అది నేను తట్టుకోలేను, సంతోషంగా ఉండలేను. దీపక్ నన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు అని అమ్మకు నచ్చజెప్పాను. దీపక్ కూడా నన్ను ఊరికి వెళ్ళమన్నాడు. ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని చెప్పాడు. ఎలాగైనా నేను సర్దుకుంటాను, నువ్వు వెళ్ళు అన్నాడు. కానీ నేను వెళ్ళను అన్నాను. ఇక నన్ను బాధ పెట్టడం ఇష్టం లేక అమ్మా నాన్న జాగ్రత్తగా ఉండు, బరువులెత్తకు అని చెప్పి ఊరికి వెళ్ళారు. అత్తయ్య మామయ్య కూడా ఫోన్ చేసి కనీసం ఇక్కడికైనా రా అమ్మ తల్లి, నేను చూసుకుంటాను అని చెప్పింది. కానీ దీపక్ని వదిలి రాలేను అని మొండికేశాను. అత్తయ్య అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పింది. దీపక్ నన్ను చూసి నీలాంటి భార్య నాకు దొరికినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నాడు. గుండెకు హత్తుకున్నాడు. నా పాప కోసం వెయిటింగ్ అని చెప్పాడు. రోజు ఉదయాన్నే లేచేవాడు. వాష్రూమ్ తీసుకెళ్లేవాడు. బయటకు వచ్చే వరకు వాష్రూమ్ బయటనే నిల్చునేవాడు. బ్రష్కి పేస్ట్ పెట్టి పళ్ళు తోమేవాడు. టీ తాగుతావా, కాఫీ తాగుతావా అని అడిగేవాడు. నాకు నచ్చింది అడిగేదాన్ని. వెంటనే చేసుకొని వచ్చేవాడు. టిఫిన్ ఎలా చేయాలో చెబుతుంటే చక్కగా చేసేవాడు. అంతేకాకుండా బోర్ కొట్టకుండా జోక్స్ చెప్పి నవ్వించేవాడు.
నాకు అన్నీ రెడీ చేసి తను ఫ్రెష్ అయ్యేవాడు. తొందర తొందరగా తిని నాకు కావాల్సినవన్నీ దగ్గర పెట్టి ఆఫీస్కి వెళ్ళేవాడు. వెళ్ళగానే వీడియో కాల్ చేసేవాడు. బోర్ కొట్టకుండా ఏదో ఒక విషయం చెప్పేవాడు. నాకు నిద్ర వస్తే పడుకునేదాన్ని. కానీ వీడియో కాల్ మాత్రం కట్ చేసేవాడు కాదు. సరిగ్గా మధ్యాహ్నంకు ఫోన్ చేసి లేపేవాడు. ఏమైనా తినాలనిపిస్తుందా అని అడిగేవాడు. నేను రకరకాల ఫుడ్ చెప్పేదాన్ని. మొహమాటం లేకుండా లైన్లోనే ఉండి అన్నీ తీసుకొచ్చి తినిపించి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేవాడు. ఆఫీస్కి వెళ్ళగానే మళ్ళీ వీడియో కాల్ చేసేవాడు. మళ్ళీ కబుర్లు చెప్పేవాడు. మొదట్లో మనం ఎలా కలుసుకున్నామని గుర్తు చేసేవాడు. మీ రూమ్కి వచ్చినప్పుడు మొహమాటం ఎలా పడ్డాడో చెప్పేవాడు. ప్రతి మంచి సందర్భాన్ని గుర్తు చేస్తూ నన్ను ఎప్పుడూ హ్యాపీగా ఉంచేవాడు. సాయంత్రానికి ఇంటికి వచ్చి ఇల్లు మొత్తం శుభ్రం చేసేవాడు. కాసేపు నడిపించేవాడు. మధ్యలో నా పాప ఏం చేస్తుంది లోపల అని నా కడుపుపై చెవిని పెట్టి వినేవాడు. ముద్దు పెట్టేవాడు. రాత్రి మళ్ళీ తినిపించేవాడు. రాత్రిళ్ళు వాష్రూమ్ వస్తే దీపక్ అనేదాన్ని. వెంటనే లేచి నెమ్మదిగా తీసుకెళ్లేవాడు. కొన్నిసార్లు కడుపు బరువుగా అనిపించేది. చేతులు పైకి అనడానికి ఇబ్బందిగా ఉండేది. అందుకే స్నానం కూడా చేపించేవాడు. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేవాడు. తీసుకెళ్ళి ఆరేసేవాడు. మా అమ్మ ఉంటే కూడా ఇంత చేసేది కాదేమో అనిపించేలా కంటికి రెప్పలా చూసుకునేవాడు. నాకు 6 నెలలు నిండినాయి అని దీపక్ చాలా సంతోషించాడు. ఇంకో 3 నెలలు అయితే నా పాప బయటకు వస్తుందని సంతోషపడేవాడు. నన్ను చూసుకుంటూ దీపక్ సన్నబడ్డాడు. ఇటు ఇంట్లో పని, అటు ఆఫీస్లో పని. కానీ ఏ రోజు ఒక్క మాట అనలేదు. కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నాడు. రోజు రాత్రి నేను పడుకున్న తర్వాతే పడుకునేవాడు. కదలకుండా నా చుట్టూ దిండులను పెట్టేవాడు. అర్ధరాత్రులు ఎక్కువగా వాటర్ తాగాలనిపించేది. అలా ఓ రాత్రి బాగా దాహంగా అనిపించి లేచాను. దీపక్ పడుకున్నాడు. పాపం ఎన్ని పనులని చేస్తాడు. అందుకే దీపక్ని లేపకుండా లేచాను. కాలు కింద పెట్టాను. కింద వాటర్ పడ్డాయి. కొంచెం కాలు జారింది. చిన్న శబ్దం అయ్యింది. పూర్తిగా కింద పడలేదు. బెడ్ను అలా పట్టుకున్నాను. దీపక్ వెంటనే లేచాడు. శ్రావ్య ఏమైంది? ఎందుకు లేచావు? నన్ను లేపమని చెప్పానుగా అని నన్ను కింద పడబోతుంటే నెమ్మదిగా లేపి కూర్చోబెట్టి వాటర్ తెచ్చి తాపించాడు. ఎందుకు శ్రావ్య ఇలా చేసావు? నీకేమన్నా అయితే కడుపులో పాప ఉంది కదా. ఈ సమయంలో కూడా నిన్ను నేను చూసుకోకపోయుంటే పాపకి తండ్రి ఎలా అవుతాను? నువ్వు నన్ను ఏం ఇబ్బంది పెట్టడం లేదు. ఏ చిన్న హెల్ప్ అయినా నన్ను లేపు. ఇంకోసారి ఇలా చెయ్యకు. నాకు కోపం వస్తుంది.
సారీ దీపక్, పడుకున్నావని లేపలేకపోయా. నువ్వు కోపం తెచ్చుకోకు, నేను చూడలేను, నాకు ఏడుపు వస్తుంది. ఇంకోసారి ఇలా చెయ్యను. సరేలే పడుకో అలా నెమ్మదిగా అని పడుకోబెట్టాడు. కాసేపటికి కడుపులో ఏదో నొప్పిగా అనిపించింది. దీపక్ను వెంటనే లేపాను. వెంటనే దీపక్ ఎప్పుడు తీసుకెళ్లే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ చూసింది. దీపక్ కంట్లో నీళ్లు తిరిగాయి. చాలా భయపడ్డాడు. ఏం కాలేదు, కాస్త కడుపు బరువుగా అనిపించి నొప్పి వచ్చిందంతే, మరేం ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పింది. ఇంటికి తీసుకొచ్చాడు. పడుకున్నాను. ఉదయాన్నే ఎప్పట్లాగే అన్నీ చేసి పెట్టాడు. అమ్మ ఫోన్ చేసింది, ఇంటికి వచ్చేయ్ తల్లి అని. దీపక్ని వదిలి రాను అన్నాను. ఎందుకు మొండికేస్తావు, బాబు వెళ్ళమని అంటున్నాడు కదా అని తిట్టింది. నేను రాను అంటే రాను అని చెప్పాను. అత్తయ్య కూడా కాల్ చేసింది, కానీ రాను అన్నాను. దీపక్ నా పక్కన ఉంటేనే హ్యాపీగా ఉంటాను, లేకుంటే ఏదో బెంగగా ఉంటుందని చెప్పాను. అత్తయ్య కూడా జాగ్రత్త తల్లి అని చెప్పింది. 8 నెలలు నిండాయి. దీపక్ బ్యాంక్లో కంటే నా దగ్గరే ఎక్కువగా ఉండేవాడు. అసలు లేవనిచ్చేవాడు కాదు. అవసరం ఉంటే తప్ప నాకేం ఇష్టమో మొహమాటం లేకుండా అడిగేదాన్ని. చాలా ఖర్చులు పెట్టి తెచ్చేవాడు. ఎప్పుడు నవ్వుతూ కనిపించేవాడు. దీపక్ ముఖం చూస్తే నాకు ఎలాంటి టెన్షన్స్ ఉండేవి కాదు. అప్పుడే అనుకున్నాను, నాకు ఆపరేషన్స్ జరిగేటప్పుడు దీపక్ నా పక్కనే ఉండాలి అని. అత్తయ్య వచ్చింది. ఓ నెల పాటు మా దగ్గరే ఉంది. దీపక్కు నాకు చాలా సహాయం చేసింది. డెలివరీ మరో 15 రోజులు ఉండగా అమ్మ వాళ్ళు, మామయ్య కూడా వచ్చారు. ఎన్నో ముచ్చట్లు. ఇంట్లో రోజు మామయ్య ఎన్నో విషయాలు చెప్పి నవ్వించేవాడు. నా మనవరాల్ని పెద్ద డాక్టర్ని చేస్తా అనేవాడు. అందరి మధ్య నాకు రోజు నవ్వులే నవ్వులు. తెలియకుండానే 15 రోజులు గడిచిపోయాయి. దీపక్ నా పక్కన లేకుంటే నేను ఇంత సంతోషంగా డెలివరీకి వెళ్ళేదాన్ని కాదేమో అనిపించింది. దీపక్ ముఖం ఎంత అందంగా ఉంటుందో మనసు కూడా అంతే. అప్పుడే అనిపించింది, దీపక్ పాప నా కడుపు నుంచి సంతోషంగా బయటికి వస్తుంది అని. చిన్నగా వర్షం మొదలైంది. ఆపరేషన్కు గంట టైం ఉంది. అందరూ టెన్షన్ పడుతున్నారు. దీపక్ ఒక్కడే నవ్వుతూ కనిపించాడు. అతన్ని చూశాక నాకు భయం పోయింది. డాక్టర్ ఆపరేషన్ థియేటర్కు పిలిపించింది. నన్ను లోపలికి తీసుకెళ్లారు. దీపక్, అమ్మ, నాన్న, మామయ్య, అత్తమ్మ అందరూ బయటనే ఉన్నారు. నాకు భయంగా అనిపించింది. దీపక్ వెంటనే ఆపరేషన్ చేయించుకుంటాను అని చెప్పాను. దీపక్ నా పక్కనే ఉన్నాడు. ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు. మత్తుగా అనిపించింది. అయినా నా కళ్ళు తెరిచే ఉన్నాయి. దీపక్ నాకు అందంగా నవ్వుతూ కనిపిస్తున్నాడు. ఆపరేషన్ జరుగుతుంది. నాకు పాపే పుట్టాలి దేవుడా అనుకున్నాను. కొద్దిసేపటికి చిన్న శబ్దం ఏడుస్తూ వినిపించింది. దీపక్ నన్ను చూసి తెగ సంతోషపడుతున్నాడు. తర్వాత ఏమైందంటే రిమైనింగ్ స్టోరీ నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేద్దాం. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.